ఇంకొక విన్నపం మీ దగ్గర పంచుకోవాలనుకుంటున్నాను. సో అదేంటంటే babbuకు ఒకసారి ఓ వేసుకోండి, <laughs> imranannaకి ఒకసారి జై వేసుకోండి, గంగకు ఒకసారి ఆ వేసుకోండి, ఆరికాకేమో గుడ్ మార్నింగ్ చెప్పండి, స్పందనకేమో గుడ్ ఈవినింగ్ చెప్పండి, అలాగే మన హరీష్ అన్న ఉన్నాడు కదా ఆయనకేమో గుడ్ ఆఫ్టర్నూన్ చెప్పండి, కట్టప్పకేమో గుడ్ నైట్ చెప్పండి. కట్టప్ప తెలుసు కదా మీ అందరికీ, కట్టప్పకేమో గుడ్ నైట్ చెప్పండి. పాము మా బాబోయ్ కనిపించిందా? అరే షాక్ అయిపోయాను జన్ చూడంగానే, గుండెలు చల్లన్నాయి నాకైతే. వెళ్ళిపోతాను చూడండి. అమ్మ బాబోయ్, అరే ఎంత పెద్దగా ఉంది నాగంపామ ఏమిది? అమ్మ బాబోయ్, గుండెలు జల్ల జల్ల అంటున్నా నాకైతే. చూడొచ్చు మీరు. అరే గుండెలు జల్ల అన్నాయి నాకైతే, చూడంగానే ఉచ్చులు బందాయి. బో విషయాలు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో అదేంటంటే వీడియో అయితే చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ వీడియోలో మాత్రం నెక్స్ట్ లెవెల్ ట్విస్ట్లు ఉంటాయి. అదేంటి ఏమన్నది మీరు వీడియో అయితే కంప్లీట్గా చూస్తేనే తెలుస్తుంది. అలా నేను యాక్చువల్లీ ఒక సాంగ్ నేర్చుకున్నాను. ఆ సాంగ్ ఏంటన్నది ఏమన్నది ఇప్పుడు మీ అందరికీ క్లియర్గా పాడతాను, వినండి. ఆ సాంగ్ ఎలా ఉందో చెప్పండి మీరు డెఫినెట్గా, ఎందుకంటే ఆ సాంగ్ నేర్చుకోవడానికి నాకు వన్ ఇయర్ టైం పట్టింది. ఓకేనా, start now. So welcome back to Hello Ramu zero three. Hey guys, hi, hello, నమస్తే, గుడ్ మార్నింగ్. సో ఏంటంటే మీ అందరి దగ్గర కొన్ని విషయాలు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో అదేంటంటే వీడియో అయితే చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ వీడియోలో మాత్రం నెక్స్ట్ లెవెల్ ట్విస్ట్లు ఉంటాయి. అదేంటి ఏమన్నది మీరు వీడియో అయితే కంప్లీట్గా చూస్తేనే తెలుస్తుంది. అలాగే లైక్ నాకైతే నిన్న పోస్ట్ చేశాను కదా వీడియో, సో ఆ వీడియోకైతే లైక్లు ఎన్ని వచ్చినాయంటే వన్ థర్టీ సిక్స్ అయితే వచ్చినాయి. వ్యూస్ వచ్చేసి థౌజండ్ త్రీ హండ్రెడ్ అయితే వ్యూస్ అయినాయి. సో నాకు వాళ్ళందరూ లైక్ చేసిన వాళ్ళకి కానీ కామెంట్ చే అలాగే కామెంట్స్ అయితే థర్టీ వచ్చినాయి. సో వాళ్ళందరికి కానీ నేను నా సైడ్ ఇంకా ఒక విన్నపము, love you love you so much. And ఇంకోటి ఏమంటే ఇదంతా ఆల్మోస్ట్ నేను చెప్పాల్సిన అవసరం లేదు. My boss, boss అంటే ఎవరని తెలుసు కదా, ఎవరు చెప్పండి, తెలిసే చెప్పండి. బాస్ని ఇంకానే ఇదంతా నాకు ఇవన్నీ సపోర్ట్ చేస్తున్నారు, అలాగే సపోర్ట్ చేయండి. And thank you so much, good morning. Like ఏంటంటే మీ అందరి దగ్గర ఒక విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను కదా, అదేంటి ఏమనేది చెప్తాను నేను. అలాగే imrananna కోసం అయితే ఒక డైలాగు, మీరు నవ్వుతే చాలా బాగుంటారన్న, మీరు ఎప్పుడు నవ్వుతూనే ఉండాలి, ఎందుకంటే మీ ఆనందమే మా ఆనందము. అందరూ అంటున్నారు imrananna నీకు తెలుసా తెలుసా ఎక్కడుంటాడు ఎక్కడుంటాడు, బట్ imrananna ఎక్కడుంటాడంటే imrananna నా గుండెల్లో ఉంటాడు. మీకు చెప్దాం అనుకుంటున్నాను, సో అట్లనే చెప్తున్నాను. అండ్ చాలామంది అడిగిరు ఎక్కడ ఉంటారు ఎక్కడ ఉంటారు imrananna అని చెప్పేసి. imrananna ఎక్కడ ఉండడు, నా గుండెల్లో ఉంటాడు imrananna, ఎందుకంటే అంత మంచి వ్యక్తి imrananna. So thank you so much imrananna. మీ ఫ్యామిలీతో ఎప్పుడు నువ్వు ఆనందపరచంగా ఆనందంగా ఉండాలి. సో అలాగే అందరూ బాగుండాలి, అందులో నువ్వు ఉండాలి, ఆ పక్కన నేను ఉండాలి, ఏడో పక్కన నీ పక్కన. నేనైతే కొంచెము చాలా హ్యాపీ అవుతున్నాను. నా కళ్ళల్లో ఆనందం ఉంటుందంటే కేవలం imrananna ఇంకానే, ఎందుకంటే వాళ్ళ ఫ్యాన్స్ ఉన్నారు కదా, imrananna fans, వాళ్ళు చూపించిన ప్రేమకి ఇంత ఆనందంగా అయితే నేనున్నాను. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.
సో సరదాగా వెళ్తూ వెళ్తూ మాట్లాడదాము. సో మెయిన్గా నేను ఏంటంటే ఈ వీడియో చేయడానికి వన్ ఆఫ్ the reason ఏంటంటే, సో పరేషాన్ బాయ్స్లో babbu కావచ్చు, imrananna కావచ్చు, గంగు కావచ్చు, లేకపోతే కట్టప్ప కావచ్చు, ఆరిక కావచ్చు, స్పందన కావచ్చు, హరీష్ అన్ హరీష్ అన్న అని చెప్పేసి ఒక మనిషి ఉంటాడు, సో తను కావచ్చు, వీళ్ళందరిలాకి మీకు బెస్ట్గా ఎవరు ఎవరు వీడియో చూస్తే మీరంతా నవ్వుతారు, ఎవరు వీడియో చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, అండ్ ఎవరు వీడియో చూస్తే మీకు ఎక్కువ ఫన్ అనిపిస్తుందో డెఫినెట్గా కామెంట్ చేయండి. సో ఎందుకు ఇది అనుకుంటా, ఎప్పటి నుంచో నాకు యాక్చువల్లీ తెలుసుకోవాలని ఒక విన్నపము. So one of the reason అదే. సో ఏంటంటే మీ అందరికి తెలుసు, సో ఏ వీడియో మీ చాలా ఫన్ ఉంటుంది, ఏ వీడియో ఎక్కువ సీరియస్గా ఉంటుంది. సో ఎవరు యాక్టింగ్ చూస్తే మీరు అందరూ ఎక్కువ నవ్వుకుంటారు. సో ఎవరంటే మీకు అందులో బెస్ట్ వ్యక్తో మీరైతే డెఫినెట్గా కామెంట్ చేయండి దాని గురించి, ఎందుకంటే తెలుసుకుందాం అనుకుంటున్నాను. అలాగే మీ మీతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఈ లొకేషన్ కానీ చూపిద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఈ లొకేషన్ చాలా అంటే చాలా బాగుంది. మీకు వీలైతే టైం ఉన్నప్పుడు వచ్చి ఒక్కసారి విజిట్ చేయండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నేనైతే మార్నింగ్ వచ్చిన ఈ లొకేషన్ లొకేషన్తో పాటు చూపిద్దాం అన్నట్టు. సో వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుందాము. ఇంకేంటంటే లైక్ అందరికీ హాయ్, హలో, నమస్తే. నా పేరు రాము అంటారు, <laughs> ఓకేనా? ఇంకేంటంటే లైక్ మనమందరూ ఎప్పటి నుంచో నేను కానీ చూస్తాను వీడియోస్, నాకు కానీ అందులో చాలా ఒక ఒక వ్యక్తి అయితే మస్తు ఇష్టము. సో అది ఎవరు ఏమన్నది మీరు తెలిసే గెస్ చేయండి. మీకు ఎవరు ఎక్కువ ఇష్టమో మీరైతే డెఫినెట్గా కామెంట్ చేయండి. నాకైతే మేబీ ఆల్మోస్ట్ చెప్పొద్దు, నేను మీరే చెప్పండి, ఎందుకంటే మీకు నచ్చాలి. సో అదే వ్యూ ఒకసారి చూపిస్తా చూడండి, వెరీ క్యూట్గా ఉంది. అమ్మాయిని నించోబెడితే కానీ పక్కన అమ్మాయి కంటే చాలా అందంగా ఇదే కనిపిస్తుంది <laughs> నిజంగానే. లైక్ చూడొచ్చు, ఇంత మంచిగా ఉంటుందని అనుకోలేదు, బట్ మీతో ఇలా షేర్ చేసుకున్నందుకు షేర్ చేసుకుంటున్నందుకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే నాకైతే ఏమంటారు ఆల్రెడీ ట్వెల్వ్ కే సంథింగ్ అయితే సబ్స్క్రైబర్ అయిపోయినారు. సో అలాగే మీరు సపోర్ట్ చేయాలని అనుకుంటున్నాను, నచ్చితే సపోర్ట్ చేస్తారు. నాకు ఒక పేజ్ ఉంటుంది, Ramu smiley one two three అని చెప్పేసి. ఆ పేజ్ నిన్న పెట్టాను, బట్ ఎవరు అందులో ఫాలో కొట్టలే. వీలైతే ఒక్కసారి మీకు టైం ఉంటే వెళ్ళేసి ఫాలో చేయండి. వ్యూ చూడొచ్చు మీరు, మీకు అంతా చూపిస్తాను వ్యూ. మాట్లాడుతూ మాట్లాడుతూ మీతో షేర్ చేసుకుంటాను. ఇంకొక విన్నపం మీ దగ్గర పంచుకోవాలనుకుంటున్నాను. సో అదేంటంటే బబ్బుకు ఒకసారి ఓ వేసుకోండి, <laughs> ఇమ్రానానికి ఒకసారి జై వేసుకోండి, గంగకు ఒకసారి ఆ వేసుకోండి, ఆరికాకేమో గుడ్ మార్నింగ్ చెప్పండి, స్పందనకేమో గుడ్ ఈవినింగ్ చెప్పండి, అలాగే మన హరీష్ అని ఉన్నాడు కదా ఆయనకేమో గుడ్ ఆఫ్టర్నూన్ చెప్పండి, కట్టప్పకేమో గుడ్ నైట్ చెప్పండి. కట్టప్ప తెలుసు కదా మీ అందరికీ, కట్టప్పకేమో గుడ్ నైట్ చెప్పండి. ఇంకేమంటే లైక్ వీడియోస్ అయితే ఒకసారి కంప్లీట్గా మీకు టైం ఉన్నప్పుడు చెక్ చేయండి. ఈ వ్యూ ఎలా ఉందో ఒకసారి చెప్పండి, ఓకేనా? అండ్ ఫైనల్గా ఇంకొకసారి చెప్దాం అనుకుంటున్నాను, అదేంటంటే సో నేనైతే ఇప్పుడైతే మీకు ఒక అందరికీ ఒక టాస్క్ ఇచ్చాను. ఎవరికి? imrananna ఫ్యాన్స్కి కావచ్చు, babbu ఫ్యాన్స్కి కావచ్చు, గంగు ఫ్యాన్స్కి కావచ్చు, స్పందన స్ప స్పందన ఫ్యాన్స్కి కావచ్చు, ఆరిక ఫ్యాన్స్కి కావచ్చు, హరీష్ అన్న ఫ్యాన్స్కి కావచ్చు, అలాగే కట్టప్ప ఫ్యాన్స్కి కావచ్చు. సో ఎవరికైతే ఎక్కువ మీరు బాగా యాక్టింగ్ అనిపిస్తుంది అనిపిస్తుందో డెఫినెట్గా మీరైతే కామెంట్ చేయండి. అంటే is is a better full fun. ఆయన వీడియో చూడంగానే నాకైతే నవ్వు ఆపుకుంటలేను అని చెప్పేసి అలా ఎవరు అనిపిస్తారో అందులో స్పెషల్గా వాళ్ళ నేము, వాళ్ళకి ఒక హార్ట్, మీకు నచ్చిన హార్ట్ అయితే మీరు ఇవ్వండి, ఓకేనా? సో నెక్స్ట్ మనము ఏం చేస్తాము ఏమన్నది నేను చూపిస్తూ ఉంటాను కన్ కంటిన్యూగా వన్ బై వన్. ఈ లొకేషన్ అయితే మార్నింగ్ చూడండి ఒకసారి ఇట్లుంది, అంటే మార్నింగే కదా. సో ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది. సో ఇంత మార్నింగ్ అయితే వచ్చినా నేను, అంటే చూ నాకు కానీ కొంచెం అప్పుడప్పుడు బయటకు తిరగాలని ఇష్టము. అలాగే సో నా వీడియో ఎలా అనిపిస్తుందో అందరూ మీకు కామెంట్ చేయండి. దానికని ఎలా ఉంటాయి నా నేను చేసేది, నేను మాట్లాడుతుంది అంతా రైటా రాంగ్ అనేది మీరు ఒకసారి నాకు జడ్జ్ చేయండి అప్పుడప్పుడు. ఎందుకంటే ఇప్పుడు మీ దగ్గర ఎందుకు అడుగుతున్నాను నేను ఈ మాట అంటే, లైక్ నాకైతే మీ దగ్గర పంచుకోవాలని నాకు విను చాలా ఇష్టము. ఎందుకోసం ఈ మాట చెప్తున్నానంటే మీరు సపోర్ట్ చూపిస్తున్నారు కదా, ఈ ప్రేమ చూపిస్తున్నారు కదా, సో నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో I'm హ్యాపీగా ఉన్నాను. బట్ అలాగే మీరు ముందు ముందుగానే సపోర్ట్ చేస్తూ ఉండాలి. సో ఇంకేమంటే మనం ఒక విన్నపం మాట్లాడదాము. ఈ రోజుల్లో ఎక్కువ ఏంటి విలువిస్తారంటే డబ్బుకి, అమ్మాయికి. సో దానికి ఆ రెండింటికి విలువ ఇవ్వద్దండి. మన ఇంట్లో అమ్మ ఉంటుంది, అమ్మ ఉంటాడు, నాన్న ఉంటాడు, మనకంటూ ఫ్యామిలీ ఉంటుంది, వాళ్ళంతా విలువ ఇవ్వండి, వాళ్ళకి విలువ ఇవ్వండి. అలాగే ఇట్లాంటి imrananna వ్యక్తి మంచి వ్యక్తుల గురించి కానీ మీరు ఒకసారి పబ్లిక్లో, ఎందుకంటే అన్న గురించి చాలా ఇంకా కొన్ని కొందరు కొందరు నెగిటివ్గా కామెంట్ చేస్తారు. సో త్వరలో కోలుకోవాలి మీరందరూ. imran అన్నకి ఇంకొకసారి బ్లెస్ చేయండి. అలాగా ఎవరు కానీ చేయొద్దండి, ఎందుకంటే అన్న చాలా మంచి వ్యక్తి. నేను అన్న ఎందుకు మంచి వ్యక్తి అంటాడని చెప్పేసి నేను ఒక వీడియో చేస్తాను, అదేంటి ఏమన్నది అన్న గురించి మొత్తం క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, what is what అని. మీ అందరికి తెలుసు ఆల్రెడీ, నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే ఫిర్బీ మీకు క్లారిటీ కావాలి కదా, సో పక్కా నెక్స్ట్ వీడియోలో అయితే అన్న గురించి అయితే క్లీన్గా నేను అన్న ఎంత మంచి వ్యక్తి, ఏమేమి చేస్తూ ఉంటాడు ఏమన్నది క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? అలాగే నేను ఎందుకు చేస్తున్నాను ఏమన్నది కానీ చెప్తాను నేను. సో ఈ బ్యాక్ సైడ్ ఉంది కదా, సో ఇదంటే మస్తు ఇష్టం నాకు. దాని పేరు ఏంటో చెప్పండి మీరు అందరూ, అర్థమైందా? నా వీడియో నచ్చినట్టయితే షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రాము స్మైలీ అని ఇన్స్టా పేజ్ ఉంటుంది, డెఫినెట్గా ఫాలో అవ్వండి. నీకే చెప్తున్నా అమ్మాయి, వీడియో చూస్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఈ వీడియోస్ నాకు చూస్తున్నారు కదా, అంటే స్టూడెంట్ చూస్తున్నారా లేకపోతే చిన్న స్కూల్ పిల్లలు చూస్తున్నారా, పెద్దవాళ్ళు చూస్తున్నారా, ఒకసారి మీరు తెలియపరచండి నాకు. అది కానీ తెలుసుకుందాం అనుకుంటున్నాను. బ్యాక్గ్రౌండ్ చూడొచ్చు ఎంత క్యూట్గా ఉందో, ఇక్కడ పూలు ఉన్నాయి చూడండి. సో ఏంటంటే ఇప్పుడు మీ నేను యాక్చువల్లీ ఒక సాంగ్ నేర్చుకున్నాను. ఆ సాంగ్ ఏంటన్నది ఏమనేది ఇప్పుడు మీ అందరికీ క్లియర్గా పాడతాను, వినండి. ఆ సాంగ్ ఎలా ఉందో చెప్పండి మీరు డెఫినెట్గా, ఎందుకంటే ఆ సాంగ్ నేర్చుకోవడానికి నాకు వన్ ఇయర్ టైం పట్టింది. ఓకేనా, స్టార్ట్ now. కోయా రే కోయ్ కోయ్ కోయా బామారే చందమామ కోయ్ కోయ్ కోడిన్ కోయ్, ఇదే సాంగ్ నేను నేర్చుకునింది. ఈ సాంగ్ నేర్చుకోవడానికి వన్ ఇయర్ టైం పట్టింది నాకైతే. సో ఈ సాంగ్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి, ఓకేనా. నాకు ఈ సాంగ్ అంటే చాలా ఇష్టం. అలాగే imrananna కోసం లాస్ట్ ఇంకొకసారి జై imrananna, ఓకేనా. చలో బాయ్. ఇంకా అక్కడ ఒక పూలు ఉన్నాయి, చాలా స్పెషల్గా ఉన్నాయి, అమ్మాయిలకి మస్తు ఇష్టం అనుకుంటా ఆ పూలు. చూపిస్తా ఒకసారి చూడండి ఆ పూలు ఏంటన్నది. అట్లే ఉన్నాను, చూపిస్తా. రండి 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 రండి, ఎవరికి చెప్పొద్దండి మళ్ళీ ఈ పూలు ఇలా ఉన్నాయని, ఓకేనా. ఒక్కసారి చూడొచ్చు ఏడున్నాయి పూలు. ఇదా ఇటు రండి, కనిపించినాయా? ఓ సర్ప్రైజ్, మీకోసం ఇవన్నీ పూలు. సో ఇంత అందంగా ఉంటాయి, అమ్మాయిల మనసు కానీ చాలా అందంగా ఉంటుంది. చూడొచ్చు ఒకసారి ఎట్లున్నాయి చూడొచ్చు. ఇక్కడైతే మా ఫ్రెండ్ ఉన్నారు, సో తను వెళ్ళి మాట్లాడదాం. హాయ్, గుడ్ మార్నింగ్, ఏం చేస్తున్నారు, ఎందుకు నాతో మాట్లాడతలేదు? చూడండి ఒకసారి చూడొచ్చు మీరు, ఇక్కడ కూర్చున్నారు కానీ నా పైన ఎందుకో అలిగిండు, ఎందుకు మాట్లాడతలేడో తెలియదు నాకు. వెళ్ళిపోతుండే, ఎందుకు వెళ్ళిపోతున్నావు అంటే అటు వెళ్ళిపోయిండు వెళ్ళిపోయిండు. అరే నువ్వంటే నాకు చాలా ఇష్టం, ఇటు రారా, ఎడికెళ్ళినావు కనిపిస్తలే, ఏడికెళ్ళిన వీడు? అరే సిద్ధు, అరే ఏడికెళ్ళినావురా కనిపిస్తలే, అరే పైకి వెళ్ళిపోయినావు, ఏడున్నావు కనిపిస్తలే. పాము మా బాబోయ్ కనిపించిందా? అరే షాక్ అయిపోయాను జన్ చూడంగానే గుండెలు చల్లన్నాయి నాకైతే. వెళ్ళిపోతాను చూడండి. అమ్మ బాబోయ్, అరే ఎంత పెద్దగా ఉంది నాగంపామ ఏమిది, అమ్మ బాబోయ్ గుండెలు జల్ల జల్ల అంటున్నా నాకైతే. చూడొచ్చు మీరు, అరే గుండెలు జల్ల అన్నాయి నాకైతే, చూడంగానే ఉచ్చులు బందాయి బో. వెళ్ళిపోతాను స్పీడ్ స్పీడ్గా చెట్లలోకి. ఇక్కడ ఇక్కడ కానీ కూర్చున్నారు ఇద్దరు. So hi hello good morning, మాట్లాడతా లేదు అంటే సరదాగా వాళ్ళు ఏదో కూర్చున్నారు, ఇద్దరు ఉన్నారు చూడొచ్చు. అంటే ఒకరేమో వెళ్ళిపోయారు కిందికి, ఇంకొకరైతే ఉన్నారు ఇక్కడ, వెళ్ళిపోయారు తను కానీ వెళ్ళిపోయారు. చెట్టు మీద కూర్చున్నారు చూసుకోండి, కనిపిస్తున్నారా? Hello hello hi hello hi, good morning, tiffin తిన్నారా? మాట్లాడతలే. ఇంకొకరు అక్కడ కింద ఉన్నారు చూడొచ్చు, కింద ఉన్నారు కింద.
చూడండి ఒకసారి అంతా చూపిస్తా, ఒకసారి మొత్తం చూడొచ్చు. సో ఇట్లా ఉంటుంది, చాలా బాగుంది. ఇక్కడ ఇంకా అయితే మొత్తం మన జాతీయ జెండా అయితే కనిపిస్తుంది. అలాగే అక్కడ మీకు ఏముందని తెలుస్తుంది కదా. సో చూడొచ్చు ఒకసారి మొత్తం చూపిద్దాము. చూడండి మొత్తం టాప్ మీద ఉంది ఇదైతే, ఓకేనా. సో అలాగే ఇంకొక విషయము ఏంటంటే గంగుకు కావచ్చు, babbuకు కావచ్చు, imrananna కావచ్చు, హారికకు కావచ్చు, లేకపోతే మన ఏమంటారు స్పందనకు కావచ్చు, లేకపోతే కట్టప్పకు కావచ్చు, హరీష్ అన్నకు కావచ్చు. సో వీళ్ళందరికి కానీ ఎవరికి మీరు హార్ట్ సింబల్ ఇవ్వాలనుకుంటే ఏ కలర్లో హార్ట్ సింబల్ ఇస్తారు, సో ఎవరికి ఎక్కువ హార్ట్ సింబల్ వస్తాయో చూద్దాము. నేనైతే చూద్దాం ఎవరికి వస్తాయో. నేనైతే టూ నంబర్ టూ పర్సన్ అనుకుంటున్నాను. సో అది ఎవరు ఏమనేది మీకు తెలుసు, ఓకేనా. చలో బాయ్. సో ఈ వ్యూ అంతా చూడొచ్చు మీరు ఒకసారి, చాలా బాగుంటుంది. మీకు టైం ఉంటే ఒకసారి వచ్చి విజిట్ చేయండి ఈ వ్యూని, చాలా బాగుంటుంది. సో imran ఫ్యాన్స్ కావచ్చు, babbu ఫ్యాన్స్ కావచ్చు, what ever ఎవరైనా కానీ. సో వ్యూ అయితే చాలా బాగుంటుంది. సో చూడడానికి సేమ్ మన అమెరికా లాగా ఉంటుంది. నాకైతే మస్తు నచ్చింది. మీకు ఎలా అనిపించిందో వ్యూ చూడండి ఒకసారి. మీకు అంతా చూపిస్తాను వ్యూ, ఒకసారి మొత్తం విజిట్ చేయండి. మీకు నచ్చితే డెఫినెట్గా ఒకసారి వచ్చి మీకు టైం ఉన్నప్పుడు ఈ దీన్ని అయితే ఈ లొకేషన్ చూడండి. ఎందుకంటే ఈ లొకేషన్ చాలా బాగుంటుంది, లైక్ న్యాచురల్ చాలా చాలా మంచిగా ఉంటుంది. సో ప్రశాంతంగా ఉంటుంది. సో మీకు టైం ఉన్నప్పుడు వచ్చి కూర్చొని ఫ్యామిలీతో కావచ్చు, ఫ్రెండ్స్తో కావచ్చు, what ever ఎవరైనా సరే సో కూర్చోండి. సో ఓకేనా.